ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పెద్ద ఉపశమనం కలిగించే వార్త ఇది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు వాయుగుండం ముప్పు తప్పింది. ఈ మేరకు వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ముందుగా ఏపీ వైపు వస్తుందని భారత వాతావరణ శాఖ అధికారులు అంచనా వేయగా, అది దిశను మార్చుకుని వెళ్తోందని తాజాగా ప్రకటించింది. ప్రస్తుతం బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం శనివారం తీవ్ర అల్పపీడనంగా బలహీనపడినట్లు వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. దీనికి భూభాగం నుంచి వీస్తున్న పొడిగాలులే కారణమని పేర్కొన్నారు. దీంతో రాష్ట్రానికి వాయుగుండం ముప్పు తప్పినట్లయిందని ప్రకటించారు. ప్రస్తుతం తీవ్ర అల్పపీడనం ఈశాన్య దిశగా కదులుతూ తీరానికి దూరంగా వెళ్తూ మరింత బలహీనపడనున్నట్లు తెలిపారు. దీని ప్రభావంతో సోమవారం వరకు తీరం వెంబడి గంటకు గరిష్టంగా 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయన్నారు. రాబోయే 3 రోజుల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు. సముద్రం అలజడిగా ఉన్న నేపథ్యంలో మత్స్యకారులు వేటకు వెళ్లరాదని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో రానున్న 2-3 రోజుల పాటు అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అంతేకాకుండా ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉన్న తీవ్ర వాతావరణ పరిస్థితుల కారణంగా డిసెంబర్ 24, 25, 26 తేదీల్లో రాయలసీమ, కోస్తాంధ్రలో కొన్ని చోట్ల భారీ వర్షాలు, తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. కాగా వాయుగుండం ప్రభావంతో ఇప్పటికే 3 రోజులుగా విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, పార్వతీపురం, మన్యం జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతోపాటు ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 4 నుంచి 6 డిగ్రీల మేర తగ్గాయి. దీంతో పలు ప్రాంతాల్లో చలి తీవ్రత బాగా పెరిగింది.